ఏంటి కుర్రోడు ఫ్రెండ్స్ అందరినీ తోడేసుకుని ఏడకెళ్ళిపోతున్నారని చూస్తున్నారా? ఈరోజు మా ఊర్లో వర్షం అయితే పడింది. వర్షం పడడంతో కొండ చూడనందుకు వ్యూ అయితే చాలా బాగా కనిపించింది. ఈ కొండ ఎక్కాలనేది చిన్నప్పటి నుంచి నా కోరిక. ఎప్పటికైనా సరే ఎక్కాలనే ఆలోచనతో ఈరోజు కొండ ఎక్కితే బాగుండని నేనైతే మనుషులు అనుకున్నాను. ఇంత లోపల మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇలా కొండ ఎక్కినందుకు వెళ్దాం అనుకుంటున్నాం, వస్తావని అయితే అడిగారు. వాళ్ళు అడగడంతో ఇంకా నేను ఊరుకుంటున్నా. అందరం ట్రెక్కింగ్ అయితే బయలుదేరాం. యాక్చువల్లీ ఈరోజు వర్క్ అయితే ఉంది. వర్క్ ఉన్నా సరే ఈ కొండ ఎక్కాలనేది నా చిన్నప్పటి కోరిక. ఇంకా వర్క్లాంటి అన్నీ బంద్ చేసుకుని ఫ్రెండ్స్ అందరూ కొండ ఎక్కుదాం అనేసరికి ఇంకా గొడుగు తీసుకుని అయితే నేను పరిగెట్టాను. కొండ ఎలా ఎక్కాం, అలాగే మీదని ఎలా ఎంజాయ్ చేసాం అనేది మొత్తం కలిపి ఒక వ్లాగ్ కింద ఫుల్ వీడియో అయితే చేసాను. ఒకవేళ మీరు ఫుల్ వీడియో కానీ చూద్దాం అనుకుంటే మన ఛానల్ పేరు కింద వీడియో అయితే ఉంటుంది. ఒకసారి వెళ్ళి వీడియోని అయితే చూడండి, మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. ఎందుకంటే అంత బాగా ఎంజాయ్ చేస్తూ వ్యూ మొత్తాన్ని కవర్ చేస్తూ వీడియో అయితే షూట్ చేశాను. ఈ రోజు వీడియో అయితే ఇక ఇంతే. ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.